డైరెక్ట్ స్కూల్కి కాబట్టి టైం పీరియడ్ తగ్గుద్ది.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళాయ నమః.
కానీ
pinnigari ruchuluku స్వాగతం. హాయ్ అమ్మా.
డైలీ
ఈరోజు నారింజకాయ గుజ్జుది, దాంతో కారం చేసుకుందాము.
కానీ
దానికి కావాల్సినవి ఇదిగో నారింజకాయలు ఉంటాయి కదా, ఇగో ఈ కాయ గుజ్జు అనమాట. నారింజకాయ పెద్ద సైజు ఉంటుంది, ఇది చిన్న సైజు. దీన్ని గుజ్జు తీసాను అనమాట. ఇది దానికి కావాల్సినవి ఎండుమిర్చి,
time is gain time.
ధనియాలు, జీలకర్ర, ఇది ఆవాలు, మెంతులు పొడి, వెల్లుల్లి తయారు చేసుకుందాము.
Encourage
చిన్న మంట మీద వేయించుకోవాలి అవన్నీ, పెద్ద మంట పెట్టకూడదు. ఈ తాలింపు వేసుకుంటాం కాబట్టి కొంచెమే వేస్తున్నాను, చాలు అది.
So time is gained, hence time is gained. In both the cases, time loss or gain. In both the cases, at that time loss or gain. Time time loss or gain. Time is changing time period. By మిగిలిన కాబట్టి ఒరిజినల్ రాసుకో, ఇష్టం లేదు తేడా ఏం కాదు. ఇది టైం మనకి ఇచ్చినప్పుడు పీరియడ్ వన్ ఇయర్, వన్ అవర్, one day, ఇది కీ. అర్థమైందా? ఇది
తాలింపుకి ఒక గంట వేస్తున్నాను నూనె. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము,
ఇది టైం
ధనియాలు కూడా. ఎంతసేపు పట్టదు అది.
అంటే
చాలా తక్కువ ఐటమ్స్ అన్నమాట వస్తువులు.
బాగుంటుంది ఇది. జ్వరం వచ్చినప్పుడు నోరు బాగోదు కదా, అలాంటి టైంలో తినొచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు చక్కగా తినొచ్చు. ఏగినయ్యి కట్టేస్తున్నాను. ఇంకా మిక్సీ వేసుకున్నాను చల్లారితే. దీని మీద పెట్టి చూపిస్తాను. దీని మీద వేసేసుకుని తాలింపు.
రూలు పెడుతుంటే టాపిక్ ముందుకెళ్తుంటే నేను మళ్ళీ ఏం చేస్తాను చెప్పండి లేదమ్మా. బయట ఉండాల్సిన మాట మనం గుర్తు చేసుకోవాలి. రూల్ తప్పనిసరి, చాలా తప్పనిసరి. నాలుగు మీటర్స్ చేయాలి, మీటర్ స్కేల్, అవునా? ఒక పర్టికులర్ టైం దగ్గర అది క్యాలిక్యులేట్ అవుతుంది. అంటే ఒక స్టాండర్డ్ లెవెల్ ఒక టెంపరేచర్ అది దీని దీని ఎంత మళ్ళీ అలా క్యాలిక్యులేటెడ్ క్యాలిక్యులేషన్ దగ్గర ఎక్కువ ఆ టెంపరేచర్ దగ్గర ఒక మీటర్ పెట్టి స్మాల్ డివైస్ మనం పెట్టాము. ఇప్పుడు ఆ
ఆవాలు వేసుకుందాము.
టెంపరేచర్ పెరిగిందనుకో,
చాలు, కొంచెం కదా పచ్చడి, కొద్దిగా చాలు.
one point one more than
జీలకర్ర
more than one కాబట్టి సుమారు ఒక టెన్
రెండు చిన్నుల్లిపాయలు తొక్కేసుకున్నాను.
టెన్ టైమ్స్ పెరుగుతుంది అంతేగా.
ఎండుమిర్చి. కరివేపాకు మాకు దొరకట్లేదు ఇక్కడ, అందుకని కరివేపాకు నేను వేయట్లేదు అనమాట. కరివేపాకు ఉంటే వేసుకోండి.
టెన్ కంటే తక్కువ
ఇది స్టవ్ కట్టేది, ఇంకా ఇది ఆరిపోవాలి. తాలింపు చల్లారాలి.
టెంపరేచర్
అంతలోకి ఇవి మిక్సీ వేసుకున్నాము, చల్లారిపోయింది అంతలోకి.
టెన్ టైమ్స్ పెరిగితే ఏమవుతుంది? Into ten, ten into one point one temperature into ten point. అంటే మనకి రావాల్సిన కాస్ట్ కన్నా ఎక్కువ కాస్ట్ కనుక అవును, నువ్వు ఎక్కువ లెంత్ ఉన్న స్ప్రింగ్ వన్ మీటర్ అంతా పోస్తున్నావు. సో టెంపరేచర్ సమ్మర్స్లో
కొంచెం ఉప్పు వేసుకొని కొద్దిగా వేస్తున్నాను, చాలా తర్వాత వేసుకుందాం. మిక్సీ వేసేస్తున్నాను.
వన్ మైనస్ ఆరు పాయింట్ ఐదు. చేయట్లేదా?
ఈ చిన్నులపాయలు కూడా వేసుకుందామమ్మా.
ఈ డివిజన్ నుంచి వన్ సెంటీమీటర్ మీటర్స్లో ఉంది, రెండు విలేజ్. ఇందాక వన్ సెంటీమీటర్ కాస్త పాయింట్ నైన్ ఎయిట్ సెంటీమీటర్స్ అనుకున్నాను ఎగ్జామ్.
ఈ మా మిక్సీ వేసింది మొత్తము దీనిలో కలిపేసుకుందాం మనం.
టూ సెంటీమీటర్స్ కావాలి, అదే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ టెన్ టైమ్స్ ప్రతిసారి రెండు సెంటీమీటర్ల పాటు
మా బుజ్జోడు ఎవరో వచ్చారని అరుస్తున్నాడు.
ప్రతిసారి రెండు సెంటీమీటర్లు టెన్ టైమ్స్ చేస్తే టూ సెంటీమీటర్స్ గ్రాఫ్
ఇది ఆవాలు మెంతులు వేయించుకున్న పొడి అన్నమాట.
యాడ్ చేయాలి అంతే కదా. ప్రతిదానికి యాడ్ చేస్తే కరెక్ట్ రీడింగ్ వస్తుంది.
దీనిలో ఇట్లా కలిపేసుకుందాము. గట్టి పెసుకోద్దు, ఊర పై పైన అనుకోవడమే. దీన్ని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం.
ఒకసారి చదివి ఇవన్నీ నీకు నేను అడగాలి, డౌట్స్.
సరిపోయింది. ఈ తాలింపు చల్లారిపోయింది కదా, వేసేసుకుందాం.
కూర్చొని క్లాస్ వెళ్తున్నాను.
ఇంతేనమ్మా నారింజకాయ కారం.
టైం
ఇది చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. మనకు జ్వరం వచ్చినప్పుడు చక్కగా తినొచ్చు చేసుకొని. నేను కొంచెమే చేశాను. దోశల్లో కూడా బాగానే ఉంటుంది. ఇంతే. దీనిలో చింతపండు ఏం వేసుకోని అవసరం లేదు, ఇది పులుపు కదా నారింజకాయ, సరిపోయిద్ది అనమాట. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. Thank you అమ్మా.